Friends, welcome to Swamy Racha YouTube and official channel. చూడండి, కనిపిస్తుంది కదా గుంటి నాగరాజు అన్న. నిన్న నైటే హైదరాబాద్కి వచ్చిండు. హైటెక్ సిటీలో ఒకటి వినాయకుని శోభయాత్ర ఆ, నిమజ్జనం రోజు వచ్చిండు. హైటెక్ సిటీకి ఈవెంట్కి వచ్చిండు. చూడండి ఎట్లా కడుపు నిండా తాగిండు, తిన్నాడు. అన్న లేవ్వన్నా నేను వచ్చినా అని చెప్తే కూడా లేస్తలేడు. చూసిరా అన్న, లేవ్వన్నా అంత దూరంకి వెళ్ళి వచ్చినా, నేను గజ్వేల్కి వెళ్ళి వచ్చినా అని చెప్పినా కానీ లేస్తలేడు. ఇది ఎంతవరకు న్యాయం? ఎంతవరకు న్యాయం? గుంటి నాగరాజు అన్న లేవ్వన్నా అనేది డెబ్బై కిలోమీటర్ నుంచి వచ్చిన, ఇక అన్న పండుకొని బొరుతా ఉండు కానీ లేస్తలేడు. పెగ్గి ఏం వేసినావు అన్న? మబ్బు ఆ? చూసినావా? ఆ మాటలు చూస్తే మీకు అర్థమైపోతుంది కదా ఎంతగానో వేసిండో, ఎంత తిన్నాడో. ఏమనంటే నైట్ నేను ఈవెంట్కి పోయినా, లేట్ అయిపోయింది. మీ అందరికి తెలిసిందే. అన్న కూడా ఒక వీడియో పోస్ట్ చేసిండు, హైటెక్ సిటీలో ఈవెంట్ ఉంది, వస్తున్నా నేను ఖమ్మం నుంచి హైదరాబాద్. కానీ నేను ఆ వీడియో పోస్ట్ చూసి మళ్ళీ నేను ఇక్కడ గుంటి నాగరాజు కలవడికి వచ్చాను. ఇక్కడ కింద బషీర్ మాస్టర్ కూడా ఉన్నాడు, కన్- ఆ, మీకు కల్పిస్తారు. నా ఛానల్లో ఫస్ట్ టైం బషీర్ మాస్టర్ గారు వచ్చాడు. చూడండి అన్న లగేజ్ ఆ మూలకి ఏముందో చూస్తురు, వేసిండు, గట్టి వేసిండు, పన్నాడు. ఓకే, మళ్ళా ఇప్పుడే అన్న వెళ్ళిపోతాడు. మీరు నియర్ బై ఎవరైనా దగ్గర దగ్గర ఉన్నోళ్ళు వచ్చి అన్నని కలవండి. మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోతాడు. ఏంటంటే అన్న ఇది ఓన్లీ పార్ట్ టైం జాబే, ఈవెంట్లు చేసుడు అదంతా. అన్న ఒక రైతు, రైతు బిడ్డ. ఇవన్నీ ఈవెంట్ నుంచి వచ్చే పైసలన్నీ ఆ పెట్టుబడులకు పెడతా ఉంటాడు, మసాలాకు కానీ మందులకు కానీ. ఓకే ఫ్రెండ్స్, అన్న కూడా ఒకసారి చెప్పడం జరిగింది, అది నిజంగా ట్రూ. అది నేను ఎందుకంటే దగ్గర నుంచి పోయి దగ్గర పోయి చూసిన, ఖమ్మం పోయి, ఇది మళ్ళా నేను థర్డ్ టైం అన్నని కలవడం. ఓకే ఫ్రెండ్స్, అన్నని లేపుతా, లేపిన తర్వాత మళ్ళీ మంచి ఒక వీడియో తీస్తా. అంతవరకు కంటిన్యూగా వీడియో చూడండి. Okay, bye.